దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామను మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. జెకర్యా గ్రంథం 4వ అధ్యాయము 6-7 వచనాలు. అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనిది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్న మాటలు ఇక్కడ ప్రవక్త దర్శనము చూస్తున్నాడు. దేవదూత వచ్చి ఆయనకు ఆ దర్శన భావాన్ని తెలియచేస్తూ ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. శక్తి చేత అవ్వదండి, బలము చేత అవ్వదండి, దేవుని చేతనే ఇది జరిగిద్దని అక్కడ వ్రాయబడి ఉంది ప్రియులారా. అవును, కొన్ని కొన్నిసార్లు మన జీవితాలలో మానవ శక్తిని బట్టి, మానవుని ఆలోచన బట్టి ఏమేమో చేయాలనుకుంటాం ప్రియులారా. అది జరగదండి. దేవుని ఆత్మచేతే ఈ కార్యాన్ని జరిగిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. అదే కార్యము నీవు ఏదైతే ఆలోచన చేస్తున్నావో, ఏ విషయంలో నలిగిపోతున్నావో, ఏ విషయంలో సహాయము కోసం ఎదురు చూస్తున్నావు, ప్రియ స్నేహితులారా ఆలోచన చేయండి. దేవుని ఆత్మ చేయగలదని నమ్మినట్లయితే అక్కడ ఎటువంటి కార్యము జరిగిందో మన జీవితాలు అటువంటి గొప్ప కార్యాన్ని దేవుడు చేయబోతూ ఉన్నాడు. గనుక నమ్మకముతో దేవుని ఆత్మతో నింపబడి, దేవుని అభిషేకముతో నింపబడి, దేవుని సన్నిధిలో బ్రతిమాలుకుని ఆయన సన్నిధికి ఎల్లప్పుడూ కూడా లోబడి ఉండులాగున మనము దేవుని యొక్క సన్నిధానములు ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. గనుక జెరుబ్బాబెలు ఈ దర్శనాన్ని చూస్తూ ఉన్నాడు. కనుక ఈ యొక్క దర్శనములో ఆశ్చర్యకార్యము జరిగింది ప్రియులారా. అలాగే మన జీవితంలో కూడా గొప్ప ఆశ్చర్యకార్యము దేవుడు చేయబోతూ ఉన్నాడు. విశ్వసించండి, ఎదురు చూడండి, నిరీక్షణతో ఆయన పాదాలు పట్టుకోండి. దేవుడు ఎటువంటి కార్యమైనా ఆశ్చర్యరీతిగా జరిపిస్తారు. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడి మనందరికీ దయచేయునుగాక. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవ, మహోన్నతమైన మీ నామం కొరకై స్తోత్రములు నాయనా. నాయన యొక్క ఉదయకాల సమయంలో మా అందరితో మాట్లాడుతూ వచ్చారు. మీ బలము చేత అవనివి, మీ శక్తి చేత అవనివి, మీ సొంత ఆలోచన చేత ముందుకెళ్ళలేని పరిస్థితిలో మీరు ఎన్ని చేసినా సఫలమవుతులేదేమో, నా మీద ఆధారపడండి, నా ఆత్మ చేతే నేను కార్యము చేస్తానని మీరు మాట్లాడుతూ వచ్చారు. కనుక మీ మీద ఆధారపడి గొప్ప కార్యములు రుచి చూడటానికి మీ మహాకృప మాకు అనుగ్రహించండి నాయన. ఎవరైతే బలహీనంగా ఉన్నారో వారిని స్వస్థపరచండి. ఎవరి సహాయము కోసం ఎదురు చూస్తున్నారు వారిని కనికరించండి. ఎవరు బలహీనంగా ఉన్నారు వారికి స్వస్థత శీఘ్రముగా దయచేయమని ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.